Hi friends, welcome to our channel. So ఈరోజు మనం పుల్ల పుల్లగా నోటికి రుచి తగిలించే మన వెనకటి కాలం పద్ధతిలో గోంగూర పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా గోంగూర ఆకుల్ని సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి మనకు టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చిని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో మనం ముందే నీట్గా కడిగి పెట్టుకున్న ఆ గోంగూర ఆకులు ఉంటాయి కదా, వాటిని కూడా అందులో వేసేసుకోవాలి. ఫ్రెష్గా కడిగి గోంగూర ఆకులు అయితే చూడండి చాలా ఫ్రెష్గా ఉంది ఈ ఆకు అయితే. సో దాన్ని కూడా అందులో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇందులో వాటర్ వేసి కూడా కొద్దిసేపు ఉడికించండి, ఎందుకంటే గోంగూర అనేది పచ్చివాసన పోతేనే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. అలాగే 4-5 వెల్లుల్లిపాయని కూడా అందులో వేసి ఉడికించుకోండి. ఇది ఒకవేళ అందులో వాటర్ లేకపోతే కొన్ని వాటర్ యాడ్ చేసి కూడా దీన్ని చాలా మెత్తగా పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోండి. సో పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. సో మనం ఇప్పుడు ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఆ పచ్చిమిర్చిని ఒక మిక్సీ జార్లో వేసి అందులో 4-5 వెల్లుల్లి, అలాగే కొద్దిగా ఉప్పు, కొద్దిగా జీలకర్రను వేసి కొద్దిగా బరకగా దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టుకున్న దాంట్లో మనం ఉడికించి పెట్టుకున్న గోంగూర ఆకులు ఉన్నాయి కదా, సో దాన్ని కూడా అందులో వేసేసుకోవాలి. దీన్ని కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. సో చూడండి, ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. దీన్ని ఇప్పుడు మనం పోపు పెట్టేద్దాం. సో నేను అదే ప్యాన్లో కొద్దిగా పోపుకు సరిపడా ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే పోపు దినుసులు అన్నిటిని వేసి 1 లేదా 2 ఎండుమిర్చిలను వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే 4-5 కరివేపాకు రెమ్మలు, అలాగే కొద్దిగా శనగపప్పు, అలాగే 4-5 వెల్లుల్లిపాయలు వేసి వాటిని కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అవి మొత్తం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చిటికెడంతా పసుపుని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. సో మొత్తం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసి మనం ముందే మిక్స్ చేసి పెట్టుకున్న ఆ గోంగూరని అందులో వేసి బాగా కలుపుకోవాలి. అలాగే చిన్న చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డల్ని కూడా ఇందులో మిక్స్ చేసుకుంటే పచ్చడి అనేది చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకొని తింటే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. So thanks for watching my video. Like, share and subscribe.